మన రాజగోపాల్ రెడ్డి మునుగోడు ఎమ్మెల్యే పాపం మంత్రి పదవి వస్తుందని చాలా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఔరంగాజేబు దండయాత్ర 18 సార్లు దండయాత్ర చేసినట్టు మంత్రి పదవి కోసం దండయాత్ర చేస్తూనే ఉన్నాడు మన మునుగోడు కాంగ్రెస్ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఇక్కడ రెడ్డి వర్గం కాకుంటే బీసీ అయితే ఈ పార్టీకే మంత్రి పదవి వచ్చేది రాజగోపాల్ రెడ్డికి. రెడ్డి కాబట్టి ఆల్రెడీ మన ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఇద్దరు రెడ్డిగిరి సామాజిక వర్గానికి సంబంధించి మంత్రులుగా ఉన్నారు. ఇంకొక రెడ్డిని తీసుకుంటే ఇబ్బంది అవుతుంది, ఇంకొక రెడ్డిని తీసుకుంటే వేరే జిల్లాల నుండి తీసుకోవాలి అనేది ఒక అంశము. రెండోది, ఒక ఇంట్లో ఆల్రెడీ వీళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్నాడు, తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ 2 ఉన్నాడు, సీఎం రేస్లో ఉన్నా అని చెప్తుంటాడు. అట్లాంటిది మళ్ళీ అదే ఇంట్లో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఒక మంత్రి ఉన్నప్పుడే ఆయన జిల్లాను శాసిస్తాడు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి బ్రదర్స్ అంతా కూడా జిల్లాను శాసిస్తారు అనేది ఉంటుంది. మరి ఈ వెంకరెడ్డి తమ్ముడికి రాజగోపాల్ రెడ్డికి మళ్ళీ ఇంకొక మంత్రి పదవి ఇస్తే రేవంత్ రెడ్డిది ఉమ్మడి జిల్లాలో ఏం నడవదు అనేది రేవంత్ రెడ్డికి తెలుసు, స్పష్టంగా తెలుసు. కాబట్టి అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని పూజ చేస్తున్నాడు. ఇంకొకటి సుదర్శన్ రెడ్డి, ఆయనను పూజ చేస్తున్నాడు. రెడ్డి సామాజిక వర్గం ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకు రావాలని వాళ్ళతో కొట్లాడిపిస్తుంటారు రేవంత్ రెడ్డి. కాబట్టి 90% కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వచ్చే అవకాశమే లేదు. సామాజిక వర్గ సమీకరణల దృష్ట్యా కావచ్చు, లేదా కోమటిరెడ్డికి చెక్ పెట్టే విషయంలో కావచ్చు, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వచ్చే అవకాశాలు చాలా తక్కువ అని నేనంటున్నటువంటి వాట కాదు, రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తూ ఉంది. వాస్తవంగా అప్పుడున్నటువంటి అధిష్టానమో లేకపోతే అప్పుడున్నటువంటి దీపాదాస్ మున్షి ఆయనకు మాట ఇచ్చారు రాజగోపాల్ రెడ్డికి. ఏ మాట ఇచ్చిర్రు? భువనగిరి ఎంపీ గెలిపించుకోనిరా, చామల కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపీని గెలిపించుకోనిరా, నీకు మంత్రి పదవి ఇస్తా అన్నారు. గెలిపించి ఇప్పుడు దాదాపు ఒక 12-13 నెలలు అవుతున్నట్టుంది, 12 నెలల సంవత్సరం దగ్గరికి వస్తుంది. గెలిపించినా కూడా ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. మరి అప్పుడు ఇవ్వనోళ్ళు మాట ఎందుకు ఇచ్చిర్రు అంటే ఆయన సేవల్ని వాడుకున్నారు. అన్ని కాన్స్టిట్యున్సీలలో, పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలలో మంత్రులను పెట్టిరు ఇన్ఛార్జ్. ఒక భువనగిరి కాన్స్టిట్యున్సీ ఎంపీ కాన్స్టిట్యున్సీకే రాజగోపాల్ రెడ్డిని పెట్టిరు ఎమ్మెల్యే. ఇక ఆయనకు మంత్రి పదవి వస్తుందని చర్చ నడిచింది. అంటే ఓసీగా రెడ్డి వర్గం ఒకటి కావడం, ఆల్రెడీ మంత్రి పదవి వాళ్ళు అన్నకుండడం వల్ల కొంత వెనుకబడుతుంది. మరి వస్తే ఏం పదవి ఇస్తారు? రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోవడానికి అన్న ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చాలామంది అనుకుంటున్నారు. మరి చీఫ్ విప్ ఇస్తారా లేకపోతే మంత్రి పదవి ఇస్తారా అనేటువంటిది రాబోయే కాలంలో మనము చూడాల్సిందే. మొత్తం మీద ఉత్తమ్ని, గుత్తా సుఖేందర్ రెడ్డిని, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఈ ముగ్గురికి దగ్గర అయితే మంత్రి పదవి వస్తుందని ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి సోదరుల వాళ్ళ స్కెచ్ అన్నట్టు. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డిని మధ్యలో పొగుడుతున్నాడు, సీఎం అయ్యేటువంటి గుణగానాలు లక్షణాలన్నీ మా ఉత్తమ్ సార్కు ఉన్నాయని చెప్పి పొగుడుతున్నాడు. ఇక గుత్తా సుఖేందర్ రెడ్డితో కూడా మంచిగానే ఉంటుండు, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో మంచిగా ఉంటుండు. ఈ ముగ్గురు ఉంటాడు కాబట్టి రేవంత్ రెడ్డి వీళ్ళని వ్యతిరేకించలేడు. ఇస్తా అని వీళ్ళంటే గుత్తా సుఖేందర్ రెడ్డిని వ్యతిరేకించలేడు, మహేష్ కుమార్ గౌడ్ పిసిసి చీఫ్ను వ్యతిరేకించలేడు, ఉత్తమ్ను వ్యతిరేకించలేడు. కాబట్టి ఖచ్చితంగా వస్తుంది, అలా ముగ్గురిని మచ్చిక చేసుకుంటా అని రాజగోపాల్ రెడ్డికి ఉందట.